జగ్గయ్యపేట పట్టణంలో శాసనసభ్యులు శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య నివాసంలో జగ్గయ్యపేట మండలం బూదవాడ గ్రామానికి చెందిన పటాపంచుల వెంకమ్మ 18,000, పుదిలి గంగరాజు 75,000, అదేవిధంగా తిరుమలగిరి గ్రామానికి చెందిన గూటి బాజీ 8,500, మాతంగి వాణి 13,000 రూపాయలకు శాసనసభ్యులు శ్రీ రామ్ రాజగోపాల్ తాతయ్య చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేయడం జరిగింది. అనారోగ్యంతో వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందిన అనంతరం ఆ బిల్లులను ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి రిఫరెన్స్ లెటర్ ద్వారా సీఎం సహాయ నిధికి అప్లై చేయగా సీఎం సహాయ నిధి నుండి మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఈరోజు తమ నివాసంలో బాధిత కుటుంబ సభ్యులకు రాజగోపాల్ తాతయ్య అందజేశారు. ఈ కార్యక్రమంలో దర్శి విజయ నరసింహారావు, మైలా రమణారెడ్డి, పసుపులేటి శ్రీనివాసరావు, పటాపంచుల తిరుపారావు, గుమ్ము మధు, గూడారు నాగార్జున, గండు కిషోర్, మారేపల్లి భాష, బొప్పాల మనోజ్, కరిసే సాల్మన్, పల్లెబోయిన నాగరాజు, ఇమ్మడి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.